దీని మొత్తానికి కారణమైన మన సత్యస్వామి గారిని సన్మానించడం కోసం మన ఊరి యొక్క దేవీ దేవతలు, మనం ఎట్లయితే మన దేవీ దేవతలను పూజిస్తున్నామో ఇంకా కట్టుబడి ఉన్నారు మన హిందువులు. ఎవరో మనం ఊళ్ళో గుళ్ళు రావడానికి కారకులు, గుడి కట్టించి హిందూ ధర్మాన్ని నిలబెడుతున్నారు. వాళ్ళు సన్మానించడం కోసం ఊరూరు తిరిగి వాళ్ళని సన్మానిస్తున్నారు అన్నవాళ్ళు. ఎందుకంటే ఇవాళ ప్రతి చోట కూడా మత మార్పిడి జరుగుతుంది. ప్రలోభాలు పెట్టో లేకపోతే ఏదో కారణాలు చెప్పి మనం అసలు మన దేవీ దేవతలు మన అమ్మ నాన్నలు ఎక్కడి నుంచి పూజించుకొచ్చారు, మన తాతలు ఏంటి, వాళ్ళు ఎలా బతికారు, వాళ్ళ జీవన విధానం ఎక్కడి నుంచి వచ్చింది, అవన్నీ ఎందుకు కోల్పోతున్నాం మనం, దేనివల్ల కోల్పోతున్నాం అనేది వీళ్ళు చైతన్యం చేస్తున్నారు.
తీస్తున్నా తీస్తున్నా మొత్తం తీస్తున్నా.
కానీ మన ఊర్లో ఇట్లా రెండు గుళ్ళు వచ్చినాయి, శివాలయం వచ్చింది, శివాలయంతో పాటు రామాలయం వచ్చింది, డెవలప్ అయిందంటే దీనికి కారణం మెయిన్ పునాది మన సత్యం స్వామి గారు.
ఉమ్,
సత్యం స్వామి గారు లాంటి వాళ్ళు ఉంటుంది మనకు అదృష్టం. వాళ్ళందరినీ మనం అందరం కూడా వాళ్ళ చైతన్యం వల్లే, వాళ్ళు మనలో తెచ్చిన చైతన్యం వల్లే మన ఊర్లో ఈ రోజు రెండు గుళ్ళు ఉన్నాయి, స్వచ్ఛమైన
ఉమ్, తీస్తున్నా మొత్తం తీస్తున్నా.
ఇక్కడ అమ్మవారి గుడి ఉంది, అమ్మవారి గుడి ఉంది.
వాతావరణం ఉంది. ఇక్కడ అమ్మవారి గుడి కూడా మన మరకాల బాబు గారు చాలా గొప్పగా అమ్మవారికి కళ్యాణం జరిపిస్తున్నారు ప్రతి సంవత్సరం, అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నారు. అట్లాగే శివాలయం కాడ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు, కళ్యాణం అద్భుతంగా చేస్తున్నారు. దీనికి వీళ్ళిద్దరిని కూడా మనం సన్మానించుకోవాలనే ఉద్దేశంతో అన్నవాళ్ళు పిలవడం జరిగింది. అన్న అన్న పేరు ప్రసాద్ అన్న, శ్రీనన్న, వీళ్ళిద్దరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకున్నాం. మీ అందరికీ thank you.
నుంచి క్రీస్తు పురాణాలకు వెళ్ళినప్పుడు మన హిందూ ధర్మం అనేది చాలా గొప్పది. ధర్మం నాలుగు పాదాల మీద నడిచేది. ప్లస్ ఈరోజు మనం ఇంగ్లీష్ వాడి పేపర్ తయారు చేసినా నేను మనం పెన్ను తయారు చేసిన అంటున్నాం. గతంలోనే మన వాళ్ళు తాడిపత్ర గ్రంథాల మీద మన వాళ్ళు రాశారు. ఎవరు దానికి మూలం ఎవరు? మనమే. దేనికైనా సరే మన ప్రపంచంలో సంస్కృతి కానీ నాగరికత కానీ హర హరప్ప మొహంజదారో ఇటువంటి నాగరికతలు మనం చూసినప్పుడు మన చరిత్రకి పునాదులం అంటే మన అంటే రాళ్ళ అంతకుముందు రాతిలిపి ఉండేది. అంటే ఒక బొమ్మ గీస్తే దాన్ని చూసి కూడా ఒక రాతి మీద బొమ్మ వేస్తే దాన్ని చూసి కూడా చెప్పే టాలెంట్ గతంలో ఉంది. అంటే సంస్కృతికి పునాది అనేది మన హిందూ భారతదేశం నుంచి వచ్చిందే ఎక్కడైనా సరే, దేవతల మహర్షుల కాడి నుంచి. తర్వాత జరిగిన పరిణామాల మధ్యలో మన బ్రిటిష్ వాళ్ళు కానీ ఈ విధంగా మన మీద ఆక్రమణ చేసినప్పుడు అయితే మన దగ్గర గతంలో ఏం జరిగేది అంటే వ్యక్తిని బట్టి మనిషి ఒక్కడే, ఎవడ కోసినా బ్లడ్ వచ్చింది, ఎవడ కోసినా అదే బ్లడ్ వచ్చింది, ఎవడైనా కలర్ ఉంటాడు, ఎవడైనా బట్టలు వేసుకోవాల్సిందే, కట్టు బొట్టు ఎవరిదైనా ఒకటే, మనంతా హిందువులు. అయితే గతంలో ఏం జరిగేదంటే వాడి ప్రవృత్తిని బట్టి ఏదైతే వాళ్ళు ఎంచుకున్న మార్గాన్ని బట్టి ఎవరన్నా ఉంటే దాన్ని బట్టి మనకు అవసరాలను బట్టి కుల మత వ్యవస్థ అనేది గతంలో ఏర్పడింది. కులాలు అనేది ఏర్పడింది, మతం లేదు సుమా. తర్వాత మన ఏదైతే మన అదే మొన్న ఒక పెద్ద ఆయన చెప్పాడు, మన మన భారతదేశం అత్యంత సుసంపన్నమైన దేశం. ఎందుకంటే రాజులు కిరీటాలు ధరించేవాళ్ళు ప్రతి ఒక్కరు, వాళ్ళ చేతికి వజ్రాభరణాలు ఉండేవి. వాళ్ళకి ఏదైనా జరిగితే ఒక మంచి మాట రాజుగారు ఉంటే రారా అని పిలిచి మెల్ల తీసేసే పరిస్థితి. గతంలో మన రాజులు వెళ్తుంటే రత్నాలు దొరికేయట, ఏరుకొని జేబులో పెట్టుకుని రత్నాలు దొరకడం చూడండి ఎన్ని వందల కోట్లు ఒక రత్నం వచ్చేసి లేకపోతే ఒక వజ్రం వచ్చే వచ్చేసి అటువంటి సుసంపన్నమైన దేశం. అప్పటి నుంచి పోర్చుగీస్ వారు కానీ వీళ్ళందరూ మన దేశాన్ని కనుగొన్న తర్వాత వాళ్ళు ఆలోచించింది ఏంటంటే వాళ్ళకంత నాగరికత లేదు, అంత సంపద లేదు. వాళ్ళు ఆలోచించింది అంటే భారతదేశం చాలా నాగరికత ఉంది వీళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర మనం ఈ నగదు డబ్బు డబ్బు ఇదంతా ఉందని చెప్పేసి మన మీద దాడి చేసి మన దేశాన్ని ఆక్రమించుకోవటం వల్ల కాదని వాళ్ళకి అర్థమైన తర్వాత ఏం చేశారు, వీళ్ళు అబ్జర్వేషన్ చేశారు బాగా. మొఘలాయిలు వచ్చిన తర్వాత ఏం చేశారంటే వీళ్ళ ధర్మాన్ని నాశనం చేయాలి. ధర్మం అంటే ఏంటి, గుళ్ళు కేంద్రంగా ఉంది అప్పుడు. మన గుళ్ళు తంజావూరు గుడి కానీ, మన హరప్ప మొహంజదారో కానీ, లేకపోతే మన రామప్ప, ఉదాహరణకి మన రామప్ప ఉంది ఇక్కడ. ఈ విధమైన గుళ్ళు ఇవన్నీ ప్రపంచ ప్రపంచంలో అత్యంత విలువైన సంపద, హిందూ సంపద మన భారతదేశంలో ఉంది. కాబట్టి దీన్ని అసలు పెకిలించి వేస్తే వీళ్ళ నాగరికత వీళ్ళు అంతమవుతారనే కాన్సెప్ట్తో అది కూడా చేశారు. మన గుళ్ళ మీద దాడి చేశారు, మన సంస్కృతిని ఆగం చేశారు. ఈ విధంగా చేసుకుంటా వచ్చారు. వచ్చిన తర్వాత మన వాళ్ళు అప్పుడు ఇంకా చైతన్య ఛత్రపతి శివాజీ మహారాజ్ అని, లేకపోతే పూర్వంలో ఈయన ఈయన ఉన్నారు కదా ఆది శంకరాచార్యులు, ఆది శంకరాచార్యులు వచ్చి ఈ గుడులన్నీ పునరుద్ధరించి సాక్షాత్ శివుణ్ణి ప్రార్థించేది, అయ్యా నువ్వు ఇక్కడ ప్రసన్నంగా అంటే జ్యోతిర్లింగాలు ఏర్పడ్డాయి. ఆది శంకరాచార్యులు నడుచుకుంటూ వెళ్ళి ఆ రోజుల్లోనే ఒక అయ్యా నువ్వు ఒక బాధిగతను అడుగుతుడు, అయ్యా నువ్వు నన్ను నాలో ఉన్న నువ్వు భగవంతుని దూరంగా పెట్టినావు, నన్ను దూరంగా పెట్టినావు అడుగుతుంది. మీకు గుర్తుందా పాయింట్ గుర్తుందా? ఎమ్మట ఆయన కాలమే పడతాడు ఆయన. అంటే నేను నేను నాలో ఉంది భగవంతుడే కదా, భగవంతుడు ఉన్నప్పుడు నన్ను నన్ను నువ్వు అంటరాని వాడికి ఎలా చూస్తున్నావు అంటే ఎమ్మట ఆయన కాళ్ళు పట్టుకొని తప్పు అయిందని ఒప్పుకుంటావు. ఆది శంకరాచార్యుడు శివస్వరూపం సాక్షాత్తు. అంటే భారతదేశంలో ఉన్న జ్యోతిర్లింగాలు కానీ, జ్యోతిర్లింగం అంటే ఏంటంటే అది ఎవరో స్థాపించింది కాదు, ఈయన ప్రతిష్ఠించి ఒక ధ్యానం పూజ చేస్తే వచ్చి అక్కడ శక్తి వాలింది. ఇప్పుడు మన మన పెద్ద తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి కూడా కింద శ్రీచక్రం పెట్టి ఆయన ప్రార్థిస్తేనే ఆ విధమైన శక్తి వచ్చింది ఆ స్వామికి.
గుళ్ళ యొక్క ప్రాముఖ్యత, గుళ్ళ యొక్క గొప్పతనం ఏంటి అని అంటే చాలా మందికి కొంతమంది తెలిసి కడుతున్నారు, కొంతమంది తెలియక గుడి కడుతున్నారు. అంటే భక్తి, భక్తి అనేది మనలో దేవుడి మీద ఉన్న భక్తి ఏదైతే ఉన్నదో అది మనల్ని గుడిని కట్టే, ఆ గుడి నిర్మాణం చేసే అంత శక్తిని మనకు ప్రసాదిస్తున్నది అని అనుకొని మనం గుడి నిర్మాణాలు చేస్తున్నాం. కానీ నిజానికి గుడిలో నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉన్నదో అది భక్తుల్లో చేరి మనం ఎంతో శక్తివంతులుగా అవ్వడానికి, ఎంతో ఆలోచన శక్తి పెరగడానికి కారణం అవుతుంది గుడి అనే విషయం చాలా మందికి తెలియదు. అంటే ఈ విషయం ఎందుకు చెప్పడం జరుగుతుందంటే ఆ రకంగా కూడా మనకు స్వాతంత్రం రావడానికి, ఈ రోజు మనం స్వాతంత్రులుగా జీవించడానికి ఆ గుడులు వేదిక. ఈ విధంగా గుళ్ళ యొక్క గొప్పతనం తెలియజేయాలనేది నాకు ఆలోచన. ఎందుకంటే గుళ్ళ గురించి చాలా గొప్ప ఆ మీకు తెలిసే ఉంటుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. గుళ్ళో ఉన్న గొప్పతనం పదే పదే చెప్పి మళ్ళీ అది ఆ పాత విషయాన్ని ఆ నెమరు వేసినట్టే ఉంటది. కాబట్టి కొత్త విషయం ఏదైతే ఉన్నది చాలా మందికి తెలియని విషయం కాబట్టి ఈ విధంగా గుళ్ళు మనకు ప్రాణాన్ని కాపాడినాయి, మన దేశాన్ని రక్షించినాయి, మనకు కొత్త ఆలోచనలను కలిగించినాయి. అలాంటి గుళ్ళను మనం కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. కాబట్టి ఈరోజు అలాంటి దేవాలయాన్ని నిర్మాణం చేసి ముఖ్యులుగా పెద్దలుగా మీకు నిలిచి ఉన్న వీళ్ళిద్దరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే వీళ్ళని సన్మానించడం అని అంటే వాళ్ళిద్దరినే సన్మానించడం కాదండి, వాళ్ళిద్దరు ఈ గుడి నిర్మాణం చేయడానికి కారకులైన మీ అందరూ తోడు ఉంటేనే వాళ్ళు ఈరోజు గుడి గుడి నిర్మాణంలో భాగమయ్యారు. అంతేగాని మీరందరూ కృషి చేస్తే ఇక్కడ వీళ్ళిద్దరికే సన్మానం చేస్తున్నాం అని ఎవరు అనుకోవద్దు. ఒక ఇద్దరికి చేస్తున్నాము అంటే ఇక్కడ ఈ గుడి నిర్మాణం కావడానికి ఎంతమంది అయితే సహకరించారో వాళ్ళందరికీ సన్మానం చేస్తున్నట్టే లెక్క. ఇక రాబోయే రోజుల్లో మీరు మీ మీ ద్వారా ఎంతో మంది ఇంకా ముందుకు రావాలి. మన ధర్మ రక్షణ, సరే వేరే మతాలు ఏం చేస్తున్నాయి అనే విషయం మనకు అనవసరం. ఇందాక సీనన్న అన్నట్టు మన ధర్మాన్ని మనం పరిరక్షించుకుంటే అంతకన్నా గొప్ప ఇంకా వేరేదేం లేదు. పరిరక్షించుకోవడం కంటే ముందు మన ధర్మం యొక్క గొప్పతనం తెలుసుకొని ముందుకు నడుచుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.
ఏమన్నా
గుర్తించి మా గ్రామాన్ని గుర్తించి మరి కొన్ని గ్రామాలల్లో ఏరే మతాల వాళ్ళు మీకు ఆ జబ్బులు తగ్గుతాయి, ఈ జబ్బులు తగ్గుతాయి, మీకు కలిసి వచ్చింది, ఇప్పుడు ఉంటే బాధలు పడుతున్నారని చెప్పి ఏరే మతాలకి తీసుకుపోయే క్రమంలో మా గ్రామంలో మరి సత్యం స్వామి వారు, మరి బాబురావు స్వామి వాళ్ళు ఏం చేస్తారనేది మాకు తెలియదు. ఎందుకంటే మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి మీరు ఇవాళ వచ్చారు కొంతమంది. ఈ నాన్న వీళ్ళందరూ మా జగవాడ గమ్మత్తలకు తెలుసు, ఈయన గారికి తెలుసు. మా ఇక్కడ మా నంది తయారప్పుడు వాళ్ళ నాన్నగారు, ఇక్కడ ఇంకొక ఆయన, వీళ్ళందరూ స్వామి వీళ్ళందరూ కూడా చూశారు. ఆ అబ్బాయికి అన్నీ తెలుసు. కాబట్టి మా దళితులు అనే దాని మీద వచ్చేళ్ళకి ప్రతి ఊర్లో నాలుగు చర్చిలు ఐదు చర్చిలు ఉంటాయి. ఎందుకంటే మా వాళ్ళని ఎక్కువగా ఏ గతంలో పురాతన కాలం నుంచి కూడా వీళ్ళు హిందువులుగా ఉండేవాళ్ళే. కానీ మధ్యలోని వీళ్ళకి చెప్పాల్సిన ఏ కొన్ని నాలుగు అబద్ధాలు అట్లా చెప్పి వీళ్ళని ఏరే మతాలకు ట్రాన్స్ఫర్ చేశారు. ఎందుకు చేశారంటే ఇందాక వారు చెప్పినట్టు ఏదో జరిగింది మధ్యలోనే అయ్యింది.
లక్ష్యం బాగా. అదే ఇంకోటి తీసుకొచ్చాను.
అది తర్వాత
దీన్ని కప్పాల్సింది ప్రజలు రావు గారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్, అర్థం చేసుకోండి.
ఆహా, బాబురావు గారు ఇను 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 నేను పూర్తి ఆగా చెప్పేది చెప్పేది అది రాంగ్ ఇను.
ఇద్దరు కలిసి చేసుకున్నారా? ఎందుకంటే ఇందాక ఇందాక ఆయన గారు ఏమన్నారు?
మీరిద్దరు నుంచోండి, అయితే
ఆహా, బావా
నేను చెప్పేది నేను చెప్పేది నేను చెప్పేది ఎందుకంటే
శాలువా పెద్దదే, శాలువా పెద్దదే, ఇద్దరు నుంచోండి.
నువ్వు అది తప్పు మాట్లాడి నువ్వు.
ఏమంటే ఒక నిమిషం ఆగు. ఎందుకంటే ఆయన గారి
కాదండి, ఇద్దరు నుంచోండి, ఇద్దరు నుంచోండి.
అట్లా కాదు అట్లా కాదు.
ఆగు ఆగు ఒక్క నిమిషం ఆగండి.
ఈయన శివాలయం ధర్మకర్త, ఆయన అమ్మవారు గుడి ధర్మకర్త.
ఇప్పుడు ఆయన ఏమన్నారంటే, నేను చెప్పేది కూడా వినండి మీరు.
అది మేము సేవకులు.
రండి, మీరు రండి, మీరు పక్కన నుంచి రండి,
నువ్వు నుంచో
రా,
మీరు శాల్వా ఉంచుకోండి, శాల్వా ఉంచుకోండి, మీరు ఫోటో.
స్వామి, నువ్వు నుంచో స్వామి. మీరు కూడా ఉంచుకోండి. అదే అది తప్పు నాన్న, తప్పు తప్పు ఎక్కడికి
మీదే మీదే.
మీది అది.
మీదే, మీకు చేసిందే వేసుకోండి అంటున్నాను.
అందరం ఉంటాం పక్కన కూర్చోండి.
అన్న
ఓకే.
రండి.
లోకం సిట్టే ఒకటయా
స్టార్ట్ చేసావా?
లాస్ట్లో ఓ పాట పాడదాం.
అందరికీ జై శ్రీరామ్.
ఏమండి?
పెనుబల్లి మండలంలోని రామచంద్రరావు బంజర్ గ్రామంలో ఇక్కడ శివాలయం, రోడ్డు పైనే ఉన్న శివాలయం ఏదైతే ఉన్నదో గత కొన్ని సంవత్సరాల నుండి ఈ శివాలయ నిర్మాణం ఇక్కడ ఉన్న స్థానికులు నిర్మించి ఈ యొక్క శివ శివాలయం వేరే గ్రామాలకు ఆదర్శంగా నిలిచేలా ఇక్కడ ఉన్న పెద్దలంతా సమిష్టి కృషితో ఈ శివాలయ నిర్మాణం చేసి వేరే వాళ్ళకు ఆదర్శాన్ని నిలిపారని చెప్పేసి ఈ సభాముఖంగా మనం తెలియజేసుకోవడం జరుగుతుంది. ఇలాగే హిందూ ధర్మ పరిరక్షణలో కూడా వీళ్ళు భాగమయ్యి హిందూ ధర్మం వెలసిల్లేలా, హిందూ ధర్మాన్ని ఎవరైతే దూరం పెడుతున్నారో అలాంటి వాళ్ళకు కూడా తగు రీతిలో బుద్ధి చెప్పేలా వీళ్ళు నడుం బిగించి ముందుకు నడుస్తున్న ఈ యొక్క తీరు అయితే ఏదైతే ఉన్నదో తప్పకుండా ప్రతి ఒక్కరు ప్రశంసించాల్సిన విషయం ఇది. కాబట్టి వీళ్ళందరికీ మనం మన సంస్థ తరపు నుండి, మన హిందూ బంధువుల తరపు నుంచి వీళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వీళ్ళని చూసి అన్ని గ్రామాలు చైతన్యం అవ్వాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
జై శ్రీరామ్. శంభో శంకర, శంభో శంకర.